పాకిస్తాన్ ఉగ్రవాది Masood Azhar most wanted terrorist. అయితే అతని చావు కోసం ఇండియన్ ఆర్మీ ఎంతగానో ఎదురు చూసింది. బట్ కొంచెంలో మిస్ అయిపోయాడు. తాజాగా operation sindoor పేరిట జరిపిన మెరుపు దాడిలో పాకిస్తాన్కు చెందిన ఆ 9 ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీదే మన ఇండియన్ ఆర్మీ గట్టిగా దాడి చేసింది. అయితే ఇందులో బహవాల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన స్థావరంపై మెరుపు దాడి జరిగింది. అయితే ఎక్కడైనా మెరుపు దాడి జరగవచ్చు, కానీ ఆ బార్డర్ లైన్ నుంచి బహవల్పూర్ అనేది ఒక 100 కిలోమీటర్ల లోపల ఉంది. అక్కడికి వచ్చి ఖచ్చితంగా అటాక్ చెయ్యర్లే అని చెప్పేసి ఈ మహమ్మద్ గాడి ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారనమాట. అయితే అనూహ్యంగా ఎవ్వడు ఊహించినట్టుగా మనోళ్ళు వెళ్ళి అక్కడ వెళ్ళి బాంబు వేసేసరికి ఆ మసూద్ అజర్ గాడి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు చనిపోయారు. అయితే ఈ దాడిలో మోస్ట్ వాంటెడ్ కదా ఆడు, ఆ ఉగ్రవాది గాడు, వాడి ఫ్యామిలీ, వాడి కుటుంబ సభ్యులు దాదాపు ఒక 10 నుంచి 14 మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇందులో ఆయన అక్క, బావ, భార్య, మేనల్లుడు, పిల్లలు ఇలా అందరూ చనిపోయారని తెలుస్తుంది. అయితే ఇందులోనే మసూద్ అజర్ కూడా ఉన్నారని, ఆయన కూడా చనిపోయి ఉంటాడని వార్తలు వినిపించినప్పటికీ ఆ తర్వాత కొద్దిసేపటికే మసూద్ అజర్ ఒక లేఖ విడుదల చేసిండు. ఇక ఆ లేఖలో అజర్ గాడు ఏం రాసుకొచ్చిండనంటే, కాశ్మీర్ విషయంలోనట మన ప్రధానమంత్రి నరేంద్ర modi అన్ని నియమాలను ఉల్లంఘించిండట. ఈ మెరుపు దాడితో నేను కూడా చచ్చిపోతే బాగుండేది, నా ఫ్యామిలీ మొత్తం చనిపోయింది, ఈ చనిపోయిన వారిలో నా 5 పిల్లలు ఉన్నారు, అయితే ఇప్పుడు చనిపోయిన వారందరూ ఆ అల్లా దగ్గరకు వెళ్తారని చెప్పేసి వాడైతే నమ్ముతున్నాడట. కానీ ఈ పని చేసినందుకు ఖచ్చితంగా భారత్ నెత్తురు రుచి చూడక తప్పదు అని చెప్పేసి వాడు అందులో రాసుకొచ్చిండు. ఇంకా అయిపోలేదు, ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాను, ఇప్పటి నుండి భారతదేశంపై ఎలాంటి జాలి చూపబోము అట. వీడు ఎప్పుడన్నా జాలి పడిండా భారతదేశం మీద? వీడి వల్లే కదా ఎన్నో 2001, 2008 బాంబే దాడి, పార్లమెంట్ దాడి, 2016 ఎన్ని పుల్వామా అటాక్లు ఈ దరిద్రుడి వల్లే కదా. వీడెప్పుడు జాలి చూపించిందని? జనాల మీద జాలి లేదు వీడికి, సైన్యం మీద జాలి లేదు. వీడంటే ఇప్పుడు కొత్తగా లెటర్లో అంటాడు, ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాను, ఇప్పటి నుండి భారతదేశం మీద ఎలాంటి జాలి చూపబోము. ఎప్పుడురా నువ్వు జాలి చూపించింది ఎదవ? జాలి, దయ, దుఃఖం, భయం, నిరాశ ఏదీ లేదు, యుద్ధానికి సిద్ధమే. నరేంద్ర modi వల్ల మేము చాలా నష్టపోయాం వీడంట. మీ వల్ల మేము కూడా చాలా నష్టపోయాం కదరా, మీరు మమ్మల్ని నష్టపరిస్తేనే మేము మిమ్మల్ని నష్టపరిచాంరా ఎదవ. అది గుర్తించు, అది గమనించు, అది అర్థం చేసుకో, అది తెలుసుకో ముందు. మా పిల్లల అమరత్వం ఊరికే పోదు, శత్రువుల పతనానికి నాంది అవుతుందట. వాళ్ళ పిల్లల చావట శత్రువుల పతనానికి నాంది. ఎవడ్రా శత్రువు ఇక్కడ? నువ్వు కదరా శత్రువు మాకు, దరిద్రుడా.
ఎప్పటికీ న్యాయమే గెలుస్తుంది. వీడే మాట్లాడాలి మరి న్యాయం గురించి. వీడిట్లా రాసుకొస్తాడు, న్యాయం గురించి వాడు మాట్లాడుతున్నాడు. అన్యాయపు ఎదవలు న్యాయం గురించి మాట్లాడే హక్కు మీకు లేదురా ఎదవల్లారా. మీరు భూమి మీద అనవసరంగా పుట్టినరా, మీ జాతే వేస్ట్, దొంగ జాతిరా, మీ ఉగ్రవాద తొక్కలో జాతి ఎదవల్లారా. ఈ విధంగా వీడు ఒక లెటర్ రాసిండు, ఏదో పనికిమాలిన లెటరు, వాడో పనికిమాలిన ఎదవ, వాడు భారతదేశానికి మోడీకి వార్నింగ్లు ఇవ్వడము. ఒరే అజార్గా, నీకు అర్థం కావట్లేదురా. జస్ట్ India జస్ట్ ఇప్పుడు వచ్చి ఆ ఉగ్ర స్థావరాల మీదనే దాడి చేసింది, మళ్ళీ మీరు ఏమైనా పెట్టుకొని గెలికారనుకో, మా వాళ్ళు అప్పుడు చెప్పారు కదా ప్రెస్ మీట్లో, అమ్మాయిలు మామూలు వాళ్ళు కాదు వాళ్ళు, ఈసారి వచ్చి డైరెక్ట్గా చెక్కేస్తామని చెప్తున్నారు ఆ ప్రెస్ మీట్లో. అర్థమైందా? నువ్వు ఎదవ ఎక్స్ట్రాలు చేసి అనవసరంగా దీన్ని మీతో పాటు మీ దేశ పౌరులు కూడా, సైన్యం కూడా అందరికందరూ కలిసి పీకేలాగా చేసుకోకండి. ఉన్నరే మీరు, మిమ్మల్ని ఏరేయడమే మా ఆర్మీ యొక్క బాధ్యత. ప్రస్తుతానికి అక్కడికి స్టిక్ అయి ఉన్నారు. లేదు కాదు కూడదు అని నువ్వేమైనా ఎక్స్ట్రా చేసినావు అనుకో, ఇంకా ఈసారి అయిపోయింది, ఇంకా ఎక్కడికి చెక్కాలో అక్కడికి చెక్కేస్తారు మీ అందరినీ. కాబట్టి అజార్గా నువ్వు భయపెడితే ఇక్కడ ఎవ్వడు భయపడడు. నీకు అర్థం కావట్లేదు భారతదేశం ఏం చేయబోతుందో, సంక నాకబోతున్నారు మీరు. మీరు అది గుర్తుంచుకొని ఇప్పటికన్నా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతకండి ఎదవల్లారా. నాలుగు వద్దులైతే నీళ్లు లేక చచ్చిపోతారా మీరు అంతా. మీరు మమ్మల్ని ఏంద్రా పీకేది అజార్గా, చెత్త బాడుకో చల్.